ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
ఈ పక్క బంగారు, ఆ పక్క బంధుత్వాలు, ఈ పక్క బంధుత్వాలు, వాళ్ళ వంశము వీళ్ళ వంశము, ఇవన్నీ చూసి మొత్తం ఇదే, మొత్తం ఇదే.
అవును. అవును.
ఇప్పుడు మనసును చూసేది పోయింది.
అవునండి.
ఇప్పుడు ఇరువురు బంధాలను చూడాలంటే మనసును పక్కకు పెట్టేసి ఇవి చూసుకున్నాం.
అవునండి.
మనసు అనేది కదా కలవాలి. ఇప్పుడు అక్కడ ఒక ఇరువురు బంధాలు బాగుండాలంటే, ఆ భార్య భర్త బంధము చివరి దాకా నడవాలంటే అది కుటుంబానికి ప్రథమైనటువంటి ఈ రోజు బీజం వేస్తాము.
అవునండి.
ఒక కుటుంబం ఏర్పడడానికి మనము ఈరోజు వాళ్ళిద్దరిని ఒకటి చేస్తాము.
అవునండి.
అంటే ఇప్పుడు ఈ యొక్క సృష్టి జరగాలంటే ఆ తల్లిదండ్రి అంటే స్త్రీ పురుషుల యొక్క ఇది ఉంటేనే ఇప్పుడు ఈ సృష్టి పరిపాలన జరగాలంటే ఆ స్త్రీ పురుషులే.
అవును. అవును. అవును.
చివరికి లయం ఒకటి ఏకం కావాలన్నా ఇప్పుడు ఆ స్త్రీ పురుషులే.
అవునండి.
అంటే అటువంటి గొప్ప స్థితిని ఇప్పుడు వారి అందుకు వివాహం అన్నది అంత ప్రతి వివాహం చేసుకున్నవాడు కూడా ఎందుకు వాళ్ళని ఆశీర్వదించేదంటే ఆ బంధం బలపడాలా, వాళ్ళ కుటుంబం బాగుండాలా.
ఆ! అవును.
ఆ కుటుంబం ఎందుకంటే గృహస్థుడు ఈ 10 మందికి ఆశ్రయం ఇచ్చేవాడు కాబట్టి అన్ని జీవరాశులను సమదృష్టితో చూడగలిగేవాడు, సమంగా పెట్టగలిగేవాడు, సమంగా ఇవ్వగలిగేవాడు అనేసి ఇప్పుడు వాళ్ళ ఇరువురు ఈ విధంగా జీవించాలి, ఈ విధంగా వాళ్ళు ఉండాలి
అవును. అవునండి.
అని ప్రతి ఒక్కరూ వాళ్ళని ఆశీర్వదించి మనము వివాహం చేసేది.
అవునండి.
ఇప్పుడు ప్రథమంగా వాళ్ళిద్దరు మనసులు కలిస్తేనే కదా మళ్ళీ ఏ పనైనా కూడా కలిసి చేయగలుగుతారు.
అవునండి.
కలిస్తే ఇప్పుడు ఇరువురు మనసులు కలిస్తేనే అటువంటి బిడ్డలు కలగడం కానీ, ఆ సంసారం బాగుండడం కానీ, ఆ ఇంట్లో పెద్దలు బాగుండడం కానీ,
అవునండి. అవునండి.
ఆ కుటుంబ సంపాదన కూడా దానికి తగినట్టే సరిగ్గా ఉండడం కానీ, న్యాయార్జితంగా ధర్మార్జితంగా అన్ని కూడా సక్రంగా ఉండడం కానీ,
అవును. అవునండి.
అది 10 మందికి నీడనిచ్చేది, 10 మందికి అన్నం పెట్టేది, 10 మందికి ఇది ఒక ఇది ఉన్నింది, ఉండాలి ప్రాసెస్ దానికి.
అవునండి.
ఇప్పుడు అది ఏమైపోయింది, ఇవి చూసుకొని వాళ్ళిద్దరూ వివాహం చేస్తే ఈ కుటుంబం బలపడుతుందా లేదనేది వదిలేసి వాళ్ళు ఈ విధంగా కొనసాగగలుగుతారు, వాళ్ళిద్దరు మనసులు ఒకటి అవుతాయా, వీళ్ళిద్దరిలో ఏమన్నా భిన్నంగా ఉండాలా, వ్యత్యాసం ఏమన్నా ఉందా,
అవును. అవునండి.
ఏ లోపాలైతే ఉన్నాయి ఇరువురి మధ్య ఆ లోపాలు సరిపెట్టడమా, లేదు వాటిని చూసి దూరం చేయడమా, దగ్గర చేయడం అనేది మొత్తం ఇక్కడ జరిగేది. కానీ అందుకోసమే మనం పోయేది. ఇప్పుడు ఆడబిడ్డను చూడాలన్నా మగబిడ్డను చూడాలన్నా ఇవి చూసేది. ఇప్పుడు అందుకు ఇప్పుడు అలవాట్లు కానీ సంస్కారాలు కానీ నడవడికలు కానీ ఇప్పుడు అవన్నీ గమనించి ఇవన్నీ ముందు చేస్తా ఉండేది.
అవునండి.
ముందు ఇవన్నీ ఒకరికొకరు అన్ని గమనించి, ఎందుకంటే వాళ్ళ వంశం ఎలా ఉంది, వీళ్ళ వంశం ఎలా ఉంది, వీళ్ళ నడవడికలు ఎలా ఉన్నాయి, వీళ్ళ నడవడికలు,
అవునండి.
వీళ్ళ సంస్కారాలు ఎలా ఉన్నాయి, వీళ్ళు పెద్దల పట్ల ఎలా ఉన్నారు, వీళ్ళు సంసారం ఎలా పెట్టుకున్నారు,
అవునండి.
ఈ సంసారంలో నుంచి మనం బిడ్డను తీసుకుంటే ఎట్లా, ఇప్పుడు ఈ సంసారం ఎలా ఉంది, మన బిడ్డను అడిగి పంపించాలంటే
అవునండి.
అని ఇరువురు పక్క ఆలోచన చేసి వాళ్ళ వాళ్ళ మనస్తత్వాలు చూసి మొత్తంగా జరిగేటువంటి వివాహ వ్యవస్థని ఈనాడు చిన్న భిన్నం చేసి డబ్బుతో ధనంతో ముడిపెట్టేసింది.
అవునండి.
ఇప్పుడు దీంతో ముడిపెట్టిన దానివల్ల ఇప్పుడు వాళ్ళిద్దరు ఏమవుతా ఉండారంటే చివరికి మనసులు కలవలేదు.
అవునండి.
మనసులు కలవలేదు. ఈ డబ్బు అనేది ఏం చేసింది, ఆడ అహంకారం అనేది వచ్చేసింది.
అవునండి.
ఈ అహంకారం ఏం చేసింది, నువ్వా నేను, నీది నాది, మీరు మేము వచ్చేసింది. ఎక్కడ కానీ తగ్గుముఖం లేకుండా మొత్తం తయారైపోయింది.
అవునండి.
ఇంక బంధాల విలువ ఎక్కడ ఉండదు, దెబ్బతినేసిందా?
అవునండి.
ఇప్పుడు ఇదే మాదిరి అంటే బంధాలు ఎట్లా దెబ్బతింటా ఉన్నాయి అనేది.
అవునండి.
ధనం వల్ల బంధము దెబ్బతినేది ఎలా అంటే, అంటే ఒక ఉదాహరణ ఇవన్నీ.
అవునండి.
ఇప్పుడు అదే మాదిరి మన చదువు తీసుకుంటే, చదువు దేనికోసం చదివించినారంటే, మనకు లోకం తెలియదు, చిన్న బిడ్డ నుంచి లోకం గురించి తెలియదు.
అవునండి.
లోకం గురించి తెలుసుకోవాలన్నా, మనుషుల గురించి తెలుసుకోవాలన్నా, చరిత్రల గురించి తెలుసుకోవాలన్నా, పూర్వం విషయాలు తెలుసుకోవాలన్నా, పూర్వ జరిపినటువంటి యుగాల గురించి తెలుసుకోవాలన్నా,
అవునండి.
ఎవరెవరు ఎలా ఎలా ఏమేమి చేసినారు,
అవునండి.
ఈ సత్యం గురించి ధర్మం గురించి ఏమేమి చేస్తుండారు,
అవునండి.
ఈ యొక్క మనకు ఈ దేశాలు ఎలా ఏర్పడినాయి, ఈ రాష్ట్రాలు ఎలా ఏర్పడినాయి, ఈ ప్రజలు ఎలా ఏర్పడినారు, ఏమి ఈ జీవరాశులన్నీ ఎలా ఏర్పడినాయి, ఈ సూర్యచంద్రాలు ఎలా అనేది ఏమి అంటే ప్రతి ఒక్క సబ్జెక్టు ప్రతి ఒక్క దీనికి ఒక అక్షరాభ్యాసం చేసి ఒక అక్షరాలు నేర్పించి మొత్తము ఈ ప్రపంచాన్ని గురించి, సృష్టిని గురించి, ప్రకృతిని గురించి ఏమేమి జరుగుతా ఉందో మొత్తము స్థూల రూపకంగా ఉండేటివన్నీ కూడా తెలుసుకోవడానికి విద్య పెట్టుండేది.
అవును. అవును. అవును.
రేపు ఈ మనిషి మొత్తం జీవించడానికి లోకం గురించి తనకంటూ ఒక తెలిసి ఉండాలి కాబట్టి.
అవును.
మనకి ఈ విద్యలన్నీ ఎందుకు పెట్టిందంటే ఈ ఒక్క ఇవన్నీ తాను తెలుసుకుంటే ఇప్పుడు ఆ విద్యా జ్ఞానం చేత
అవును.
ఇప్పుడు తన కుటుంబంలో విద్య లేని వాళ్ళు ముగ్గురు నలుగురు ఉంటారు. ఈ విద్య నేర్చుకున్నవాడు వాళ్ళకి దారి చూపిస్తాడు.
అవును.
ఎందుకంటే వాళ్ళకి లోకం గురించి తెలియలేదు, ఫలానా సమాజం గురించి తెలియలేదు, ఫలానా వ్యవస్థ గురించి తెలియదు, ఫలానా ఒక చట్టం గురించి తెలియదు, ఫలానా దీని గురించి తెలియదు,
అవును.
ఫలానా ఏమి జరుగుతా ఉండేది అనేది ఇప్పుడు వీళ్ళకి తెలియదు. ఇప్పుడు వీళ్ళకి తెలియజేస్తాడు, ఇవి ఇట్లుంది, ఇది పరిస్థితి అంటే వాళ్ళందరినీ కూడా తనకు తెలియని వాళ్ళకి విద్యలు నేర్పించి ఇట్లా విద్యకి అనేది అంత గొప్పతనం ఉంది.
అవును.
ఇది 10 మందికి పంచేది, ఇది తరగనిది అని.
అవును.
ఈ విద్య ఉంటే ఇప్పుడు ఒక జీవనానికి అనేదే కాకుండా ఏమి 10 మందికి దారి చూపించేది,
అవును. అవును.
తన కుటుంబాన్ని సంసారాన్ని చక్కదిద్దుకునేది.
అవును.
అంటే ఆ సూక్ష్మాలు, అంటే బంధాల మధ్య ఏదన్నా కలహాలు, ఇబ్బందులు వచ్చినాయి, పొరపాట్లు జరిగినాయి, ఈ చదువుకున్నవాడు ఏం చేస్తాడంటే దాన్ని సూక్ష్మం కనిపెట్టి
అవును.
దాన్ని ఆ సమస్యని తొలగింపు చేసేది.
అవును.
ఓహో, అంటే ఇరువురులో ఎక్కడ తప్పు ఉంది అనేది ఇప్పుడు ఈ విద్య ఉండాలి కాబట్టి సూక్ష్మంగా గ్రహించి దాన్ని పట్టుకుంటాడు.
అవును.
ఇప్పుడు అది పట్టుకొని నాయనా ఇక్కడ పొరపాటు జరిగింది, దాన్ని చక్కదిద్దుకుని ఎందుకు అనవసరంగా మనం పోట్లాడుకుని దీనివల్ల ఏం ఉపయోగం లేదు అంటే ఆ చదువు ఏం ఉపయోగపడింది, ఈ ఇరువురు బంధాలను కలిపింది.
అవును. అవును.
లోకంలో జరిగేటువంటి విషయాలు తెలియక ఇప్పుడు ఆ రెండు బంధాలు కొట్లాడుకున్నాయి.
అవును.
ఎందుకంటే అందరిలోనూ ఇప్పుడు ఆ గుణాలు అరిషడ్ వర్గాలు ఉన్నాయి కాబట్టి వస్తాయి, రాకుండా పోవు.
అవును.
వచ్చిన దానివల్ల ఇప్పుడు ఈ చదువు ఏం చేసింది, ఇప్పుడు అక్కడ దాన్ని సరిదిద్దడానికి పనికి వచ్చింది.
అవును.
అందుకు ఇప్పుడు అటువంటి సూక్ష్మంగా గ్రహించి తన సంసారాన్ని చక్కబెట్టుకొని ఒక పెద్దలైనా చిన్నలైనా ఎవరైనా ఇంట్లో ఎటువంటి ఇది అవసరము, కుటుంబం సంతోషంగా ఉందా లేదా, కుటుంబం సంతోషంగా ఉండాలంటే మనం ఏం చెయ్యాలి అన్న దానికి ఇప్పుడు చదువు ఇక్కడ ఉపయోగపడాలి.
అవునండి.
ఈ వచ్చిన కర్మలను ఎలా ఫేస్ చేయాల. ఈ ఇప్పుడు ప్రారంభం అంటా ఉన్నారు, ఆగామ అంటా ఉన్నారు, సంచితం అంటా ఉన్నారు,
అవునండి.
ఇవన్నీ కర్మలు అంటా ఉంటారు. దాని ఏది ఏది ఎలా అనేది ఇప్పుడు ఈ చదువు వల్ల తెలియపడుతుంది,
అవునండి.
సూక్ష్మంగా గ్రహించగలుగుతాం.
అవునండి.
ఇప్పుడు ఇవన్నీ చదువుకున్నాం కాబట్టి ఈ జననాలు ఏంది, ఈ మరణాలు ఏంది, ఎందుకంటే ఇప్పుడు వైద్య వృత్తి చేస్తా ఉంటారు,
అవునండి.
ఇప్పుడు ఇంజనీరింగ్ చేస్తా ఉంటారు. అంటే ప్రతి ఒక్కటి ఈ ప్రకృతికి సంబంధించిందే కదా, స్థూలానికి సంబంధించింది.
అవును అవునండి.
ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కటి ఉండాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఏం జరుగుతా ఉంది అనేది తెలియబడేదానికోసము విద్య.
అవునండి.
అంటే ఇక్కడ 9 పాయింట్స్ ఎక్స్ట్రాలు ఇవన్నీ ఉన్నాయి విద్యకి. ఒక్క పాయింట్ మాత్రమే జీవనానికి ఉండేది.
అవునండి.
ఒక్క పాయింట్ జీవనానికి అంటే తనకు ఒక తిండి, బట్ట, నీడ ఉండాలి కాబట్టి అంతవరకే ఒక పాయింట్.
అవును అవునండి.
ఏ బంధాలను చూసుకోవాలన్నా ఆ బంధాలు చూసుకోవడం కనుక ఇప్పుడు ఆ ఒక పాయింట్ మంచి చెడ్డ. మిగతా 9 పాయింట్స్ మిగతా వాటికి వినియోగించేదాన్ని.
అవునండి.
ఇప్పుడు అది ఏమైంది, ఒక పాయింట్ అనేది ఇవన్నీ అయిపోయినాయి, 9 పాయింట్స్ అనేది మొత్తం ధన సంపాదన అయిపోయింది.
అవునండి.
ఇట్లా ఒక విద్య అనేది తను ఉంటే తను ఏం చేయగలుగుతాడు.
అవును.
ఇప్పుడు ఆ విద్య అనేది ఉంటే ఇప్పుడు ఎంతవరకు తనకు ఉపయోగపడుతుంది అనే దానికి ఇప్పుడు అదేం చేసింది, ఇప్పుడు ఈ జ్ఞాన విద్యను కూడా సూక్ష్మంగా పట్టుకోమంటారు.
అవునండి. అవునండి.
ఇప్పుడు ఆ విద్య ఏం చేసింది, ఇప్పుడు జ్ఞాన విద్యను దగ్గర చేస్తా ఉంది.
అవును అవునండి.
కానీ ఇప్పుడు అది ఏం చేసిందంటే ఇప్పుడు ధనమే మూలం అయిపోయింది. దానివల్ల తన విద్యను కూడా దీనికి ఉపయోగించుకోలేకుండా అదే ప్రధానమని వెళ్ళిపోతా ఉంది. దీన్ని పూర్తిగా నెట్టేస్తా ఉంది, అవసరం లేదు.
అవునండి.
అది ఎవరికో వయసు అయిపోయిన వాళ్ళకో,
అవునండి.
అంటే ఇది మనకు సంబంధం లేనటువంటి విషయంగా పక్కకి నెట్టేస్తా ఉంది.
అవునండి.
ఇవి పురాణాలు వేదాలు ఇవన్నీ మనకు అవసరం లేదు.
అవును అవును.
ఇవన్నీ మనకు అవసరం లేదు అని పూర్తి పక్కకు పెట్టేసి ఇప్పుడు ఏది అవసరమో డబ్బు అవసరం.
అవును.
ఇప్పుడు దానికాడ కూర్చుంటే డబ్బు ఎట్లా వస్తుంది?
అవును.
మనకి ఎవరు తిండి వస్తుందా ముందుకే?
అవును. అవును.
ఊరికే కూర్చుంటే వస్తుందా? నువ్వు పుస్తకం పెట్టుకొని కూర్చుంటే ఊరికే వస్తుందా? ఆ పని ఎటు జరుగుతుంది, ఈ పని ఎటు జరుగుతుంది, దానివల్ల ఏం ఉపయోగము అని ప్రతి ఒక్కటి డబ్బుతో ముడిపెట్టే మాట్లాడతాం.
అవును. అవును. అవును.
ఒక మనిషి కాసేపు కూర్చున్నా కూడా ఎందుకు కూర్చోండావు, ఆ కూర్చునే దానికన్నా ఆ పని చేస్తే 10 రూపాయలు వస్తుంది కదా.
అవును. ఆ! అవును. అవును. అవును.
ఒక విశ్రాంతి సమయాన్ని కూడా చివరికి ఎట్లా తెచ్చేసే డబ్బుతోనే ముడిపెట్టేసి.
అవును. అవును.
ఇలా ప్రతి ఒక్కటి మనము విద్యుల దగ్గర కాడి నుంచి కానీ బంధాల దగ్గర నుంచి కానీ దేనికి ఉపయోగిస్తున్నామంటే చివరికి ఇదే ప్రథమంగా అయిపోయి
అవును. అవును.
ఇప్పుడు ఈ ప్రకృతి గురించి, లోకాన్ని గురించి, సమాజాన్ని గురించి, ప్రపంచాన్ని గురించి తెలుసుకున్నవాడికి
అవును.
ఎందుకు ఇప్పుడు ఆ చదువు వల్ల కదా ఇవన్నీ తెలుసుకోగలిగినాడు మొత్తము.
అవును. అవును.
అంత విలువైన దాన్ని ఇప్పుడు ఇదంతా కూడా మనం చెప్పుకుంటా ఉండేది అసత్యము, అశాశ్వతము అని అబద్ధమని మాట్లాడుకుంటాను. అప్పుడు ఈ విద్య ఏం చేసింది?
అవును.
సత్యమేది,
అవును.
శాశ్వతమైంది ఏంది, నిజమైంది ఏంది, ఇప్పుడు అది తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తుంది.
అవును.
ఇప్పుడు ఈ చదువు ఇట్లా టర్న్ అయిందంటే
అవును.
ఇప్పుడు నిజం కోసం బయలుదేరుతుంది.
అవును.
ఒరే మనకు ఇంతకాలము ధనమే మూలమని ఇట్లా తీసుకుని వచ్చినారు,
అవును.
కానీ ఇప్పుడు ఆ ధనం ఏది అసలయింది ఈ విద్య నేర్చుకుని అంటే ఇప్పుడు ఈ ధనం మాదిరినే మనకు జ్ఞానధనము.
అవును. అవును.
ఇప్పుడు జ్ఞానధనము అవసరం.
అవును.
ఇప్పుడు ఈ ప్రపంచాన్నంతా వెళ్తా ఉండే ఈ ధనము అదే మూలమైపోయిన ధనము,
అవును.
అన్నిటికీ మూలమైపోయిన ధనము. ఇప్పుడు ప్రతి ఒక్క దాన్ని వ్యతిరేకమైన ఆలోచనలు, శత్రుత్వాలు, దుఃఖాలకు, బాధలకు, కష్టాలకు, సమస్యలకు, పాపకర్మలకు, హింసించడానికి ఇవన్నీ ప్రధానమైన కారణము.
అవును.
ఇప్పుడు ఏమైంది? ధనము.
అవును.
ఇప్పుడు లోక ధనము ఈ మీద పనికొస్తా ఉంది.
అవును.
ఇప్పుడు అదే విద్యని ఎప్పుడైతే నిజమైన దానికి పెడతా ఉన్నాడో, శాశ్వతమైన దానికి పెడుతున్నాడో,
అవునైనా.
అప్పుడేమవుతుంది, తిరిగి ఇరువురి మధ్య సఖ్యతను ఏర్పాటు చేస్తా ఉంది, బంధాన్ని కలుపుతా ఉంది.
అవును. అవునైనా.
వాళ్ళిద్దరి మధ్య ఉన్న సమస్యను తొలగిస్తా ఉంది, బాధను తొలగిస్తా ఉంది, సమస్యను తొలగిస్తా ఉంది.
అవునైనా. అవునైనా.
ఒక కుటుంబాన్ని ఏకం చేస్తా ఉంది. ప్రతి బంధాన్ని ఏకం చేయడమే కాకుండా కుటుంబాన్ని ఏకం చేస్తా ఉంది.
అవునైనా.
సమస్యలన్నీ తొలగింపేటట్టు చేస్తా ఉంది.
అవునైనా.
ఇక్కడ బాధ అంటూ లేకుండా ఆనందపడేటట్టుగా చేస్తా ఉంది.
అవునైనా.
ఏది ఒక జ్ఞానం ధనం సంపాదించుకుంటే ఏమొస్తా ఉందిరా అంటే, ఇప్పుడు ఈ ధనం ఏం చేసింది, అందరి మధ్య చిచ్చు పెడతా ఉంది.
అవును. అవునైనా.
ఇప్పుడు ఈ జ్ఞానం సంపాదించితే ఏం చేస్తా ఉంది, అందరిని కలుపుతా ఉంది.
అవునైనా.
అందరిని కలిపి సమత్వంగా దైవ భావాలు, దైవ లక్షణాలు, దైవ గుణాలు, దైవ అన్నీ కూడా అలవాడుతూ ఉన్నాయి.
అవునైనా.
దైవ నడవడికలు వస్తూ ఉన్నాయి.
అవునైనా.
ఇప్పుడు ఈ జ్ఞానధనాన్ని సంపాదిస్తే ఏమొస్తుందిరా అంటే అసలైంది తెలుసుకుంటా ఉంది.
అవును.
తెలుసుకున్న దాన్ని ఏది మంచి చెడు అని తెలుసుకొని మంచే పట్టుకుంటా ఉంది, చెడుని తొలగించుకోవడానికి ఉపయోగపడతా ఉంది జ్ఞానధనము.
అవునైనా.
ఇప్పుడు పాప పుణ్యకర్మలు ఏం చేస్తా ఉంది, పాప కర్మను తొలగించుకునేదానికి చేస్తా ఉంది ఈ జ్ఞానధనము.
అవునైనా. అవునైనా.
ఎప్పుడైతే జ్ఞానము ఇదయిందంటే ఇప్పుడు స్త్రీ పురుషుల్ని ఒకటి చేస్తా ఉంది.
అవునైనా.
భేదం లేకుండా, హెచ్చు తగ్గులు లేకుండా, స్వేచ్ఛ స్వాతంత్రాలతో, భావాలతో అన్నీ కూడా ఏకం చేస్తా ఉంది.
అవునైనా.
ఇప్పుడు ధనికుడు పేద అనేది లేకుండా ఒకటి చేసేసింది ఇప్పుడు జ్ఞానధనము.
అవునైనా.
ఆ ధనం ఏం చేసింది, స్వార్థము, అహంకారము, అందరి మధ్య చిచ్చు పెట్టేసింది ఇప్పుడు అది.
అవును. అవునైనా.
తారతమ్యం అంటే ఎంతటి దుర్మార్గులుగా, ఎంత శత్రువులుగా తయారైపోయినారు దానివల్ల అక్కడ.
అవును. అవునైనా.
ఇప్పుడు దానికోసం రాష్ట్రాలు కొట్లాడుకుంటా ఉన్నాయి, దేశాలు కొట్లాడుకుంటా ఉన్నాయి,
అవునైనా.
యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి మొత్తానికి దీనివల్లనే కదా.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు అలాంటిది ఇప్పుడు ఆ ధనికుల్ని పేదలంతా ఇప్పుడు జ్ఞానం ఏం చేస్తా ఉంది, జ్ఞానధనము ఇరువురు ఒకటే.
ఇరువురు ఒకటే. వాళ్ళు ఆ అశాశ్వతాన్ని పట్టుకున్నారు కాబట్టి ఆ తేడా ఉంది. శాశ్వతమైంది మానవ జన్మ కదా అన్నట్టుగా ఇక్కడ తీసుకుని వచ్చేసారు.
అవునైనా.
ఇక్కడ అసలైన వస్తువు మానవ జన్మ ఎంతో శ్రేష్టమైంది. ఇటువంటి మానవ జన్మని ఒక అశాశ్వతమైన వస్తువు కొట్టాడుకుంటా ఉన్నారు.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు అశాశ్వతమైన తీసేసి ఇప్పుడు ఈ దేహం అశాశ్వతమైంది. ఈ అశాశ్వతమైనతో కూడా ఇప్పుడు అశాశ్వతం కోసం కొట్లాడుకుంటున్నారు. వాళ్ళకి ఈ మూలం అనేది ఇదే తెలియదు, ఇంకా దానికోసం అది తెలియకుండా వాళ్ళు కొట్లాడుకుంటున్నారు.
అవునైనా.
ఇప్పుడు దేహాలనే ఇప్పుడు ఆడ ఒకటిగా చూస్తా ఉన్నాడు కాబట్టి ఆడ ఒకటి అనేది కలుపుకున్నాడు. ఇప్పుడు అంటే ధనానికన్నా ఇక్కడ దేహం ముఖ్యం అనేది ఆడ తీసుకుని వస్తే మళ్ళా అసలు బలపడుతుంది.
అవును. అవునైనా.
ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము, చిన్న వస్తువుకు కూడా 10 రూపాయలకైనా ఇద్దరి మధ్య గొడవ వస్తా ఉంది. అంటే మనుషులను చూడడం లేదు మనం.
అవును. అవును. అవునైనా.
ఇప్పుడు ఈ దేహము ఎంతో కష్టపడి ఒకరికొకరు తెచ్చుకున్నాము, ఒకటైనాము.
అవునైనా.
కానీ ఒక వస్తువు కోసం అంటే 10 రూపాయలు దీనికోసము ఇద్దరు కొట్లాడుకుంటాం.
అవునైనా.
అంటే మనుషుల విలువ పోయింది, అంటే 10 రూపాయలకు విలువ వచ్చేసింది కాబట్టి.
అవునైనా.
కాబట్టి ముందు ఆ మనుషుల విలువ తెలుసుకోవాలా. అందువల్ల ఆ 10 అని తీసేస్తాడు. ఇప్పుడు ఈ జ్ఞానం ఏం చేసింది, ఇవన్నీ ఆలోచింపజేస్తా ఉంది.
అవునైనా.
ఇప్పుడు ధనికులను పేదలను ఒకటి చేసేసింది
అవునైనా.
ఈ జ్ఞానం ధనం వల్ల.
అవునైనా.
ఇక్కడ ప్రతి ఒక్క దాన్ని ఒక మిత్రభావంతో ఒక పాజిటివ్గా టోటల్ మొత్తాన్ని తీసుకుని వచ్చినప్పుడు జ్ఞానధనం ఏం చేసింది, సమదృష్టి, సమత్వము, ఏడా కుల మతాలు లేకుండా చేస్తా ఉంది,
అవును. అవును. అవునైనా.
జాతి భేదాలు లేకుండా చేస్తా ఉంది,
అవునైనా.
మతాలు లేకుండా చేస్తా ఉంది. ఈ ఫలానా ఫలానా క్రైస్తవుడని, ఫలానా హిందువు అని, ఫలానా ముస్లిం అని
అవును. అవునైనా.
లేకుండా ఒకటి చేస్తా ఉంది. ఏది? ఈ జ్ఞానధనం.
అవునైనా.
ఈ ఒక ఆత్మ జ్ఞానము ఏం చేస్తా ఉందంటే ఇప్పుడు జీవ జ్ఞానం చేసిన పని ఇప్పుడు ఆత్మ జ్ఞానము కలుపుకుంటా వస్తా ఉంది అన్నిటినీ.
అవును. అవునైనా.
మొత్తము ఎక్కడ కానీ ద్వంద్వం లేకుండా ఒకటి చేసుకుంటా వస్తా ఉంది.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు మనకు ఒక మానవుడికి ఎందుకు విద్య నేర్పించింది అంటే, ఆ విద్య ఎందుకు నేర్పించింది? జ్ఞాన విద్య నేర్చుకోవడానికే కదా.
అవును. అవునైనా.
ఈ జ్ఞానం కలిగిన వాడికి ఈ లోకం గురించి తెలిస్తే ఇప్పుడు ప్రకృతి గురించి ఈజీగా తెలియపడతా ఉండా, స్థూలం గురించి ఈజీగా తెలుసుకునేస్తా ఉండా. స్థూలం గురించి ఫస్ట్ మనం ఫౌండేషన్ సరిగ్గా ఉండాలనుకున్న ఏదైతే సరిగ్గా ఉంటే మనము సూక్ష్మంలోకి ప్రయాణం చేస్తా ఉన్నాం, చేయగలుగుతాము అనుకున్నప్పుడు ఈ స్థూలానికి సంబంధించిన విద్య ఏం చేసింది? ఈ విద్య అంతా కూడా జ్ఞాన విద్యను తెలుసుకునేదానికి ఉపయోగపడింది. ఎప్పుడైతే జ్ఞానం విద్య ఇప్పుడు మొత్తం తెలియజేస్తా ఉంది, అన్ని సూక్ష్మంగా అర్థం అయిపోతా ఉన్నాయి. ఒక గ్రంథం ఎత్తుకునే అర్థం అయిపోతా ఉంది. ఒక ఏది మనకు దీనికి సంబంధించినటువంటి జ్ఞానానికి సంబంధించిన గ్రంథాలు ఏది తీసుకున్నా, వేదాలు తీసుకున్నా, ఉపనిషత్తులు తీసుకున్నా, ఏ ఒక్కటైనా కూడా, ఎందుకంటే ఇప్పుడు ఈ విద్య ఇక్కడ ఉపయోగపడుతుందా లేదా తెలుసుకునేదానికి. ఇప్పుడు ఒక తత్వం తీసుకున్నా తెలియపడతా ఉంది. ప్రతి ఒక్క దీనికి ఈ విద్య ఇక్కడ తోడవుతా ఉంది. ఇలా ప్రతి ఒక్కటి తెలియపడుతూ మొత్తము స్థూలంగా ఉండేటివన్నీ కూడా తెలుసుకునేదానికి విద్య మనకు ఉపయోగపడింది. మనము ఒకటి ఆలోచన, ఇప్పుడు మనందరం దేనికి 10 రూపాయల కోసం పరిగెత్తున్నాము. ఇప్పుడు ఒక్కసారి ఇప్పుడు మనకు ఈ వస్తువులు కనిపెట్టినారే, మన కంటి ముందర ఉన్న వస్తువులు వాళ్ళ జ్ఞానముతో విద్య తెలుసుకున్నారు కాబట్టి ఒక వస్తువుని కనుగొన్నారు. వాళ్ళు కనుగొన్న వాళ్ళంతా జీతాల కోసం చూడలేదు, డబ్బుకు ప్రాధాన్యత లేదు, ధనానికి. వాళ్ళ చదువు, వాళ్ళ జ్ఞానము, ఆ వస్తువు ఎలా తయారు చేయాలన్నట్టు దాని మీదనే దృష్టి పెట్టినారు. ఇప్పుడు బల్బు కనిపెట్టినోడు ఇప్పుడు లేడు, కరెంట్ కనిపెట్టినోడు ఈడ లేడు, ఫోన్ కనిపెట్టినోడు ఈడ లేడు, వాహనాలు కనిపెట్టిన వాళ్ళు లేరు, ఇల్లు ఎలా కట్టాలో ఇంజనీర్లు ఈడ లేరు. ఇప్పుడు డాక్టర్లు చదువులు మొట్టమొదటి కనిపెట్టిన వాళ్ళు ఇప్పుడు లేరు. ప్రతి ఒక్క ఇప్పుడు వంట చేయాలంటే గ్యాస్ కనిపెట్టినోడు లేడు. ఏమి ప్రతి దాన్ని మనకు ఇప్పుడు ఉండే పరికరాలు, వస్తువులన్నీ అంటే రూపాంతరం చెందినాయి. రూపాంతరం చెందినాక మనము ప్రతి ఒక్కరు దానికి యాడ్ చేసుకుంటా ఇప్పుడు దాన్ని చేసుకుంటా వచ్చినాం. కానీ మొట్టమొదట ఆ వస్తువుని కనిపెట్టినాడే వాళ్ళకి దీనిపైన లేదే. వాళ్ళు పిచ్చోళ్ళ మీద చేసుకున్నారు వాళ్ళనే శాస్త్రవేత్తలు, సైంటిస్టులు.
వాళ్ళు కాలం తెలియకుండా, ఎందుకంటే వాళ్ళు తెలుసుకున్న చదువు విద్య, ఆ విద్యనంతా మనము ఇది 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 ఎందుకు కనుక్కోకూడదు,
అవును.
ఇది ఎందుకు ఉండాలి మన ముందర, ఇది ఎందుకు ఉండాలని దానికోసం తెలుసుకోవాలని ప్రయత్నం చేసినారు.
అవునండి.
ఇప్పుడు ఒక రాయి దొరికితే వాళ్ళు పరీక్ష చేస్తే ఆ రాయి ఇది ఎప్పుడు ఏ కాలంలో చెప్తా ఉండాలి. ఒక శరీరము ఎముకలు దొరికితే ఇది ఎప్పుడు ఏ కాలం ఉంది అని చెప్తా ఉంటారు.
అవునండి.
ఎప్పుడు ఏ శకలాలు ఎక్కడ ఏ దొరికినా, సముద్ర గర్భంలో దొరికినా, భూపైన దొరికినా, ఇది ఫలానా ఫలానా అని ఆ వస్తువు ఎట్లా కనొచ్చు, ఇది ఎట్లా కనుగొనొచ్చు, ఇది ఎట్లా తెలుసుకోవచ్చు, దానికోసం చదువును ఆడ పణంగా పెట్టినారు.
అవునండి.
లేకుంటే సూర్యుడు, ఇప్పుడు సూర్యుడి గురించి కానీ, చంద్రుడి గురించి కానీ, భూమండలాన్ని గురించి కానీ, నీటి గురించి కానీ, సముద్రం గురించి కానీ, వాటి మీద ప్రయాణాలు చేసేది కానీ, ఇవన్నీ ఆ షిప్పులు కానీ విమానాలు కానీ ఇవన్నీ ఎట్లా చదువుతోనే, చదువు విద్యతోనే కానీ. వాళ్ళు ఆనాడు ధనం కోసం చూడలేదు.
అవునవును.
ఇది కనిపెడితే మనం సంపాదించుకుంటే ఇక్కడ కూర్చున్నామని కనిపెట్టలా.
అవునండి.